Suman TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం గున్నేపల్లిలో ఉన్నాము. ఈ పచ్చని పొలాల పంట పంటల మధ్య శ్రీ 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 sattemma talli అమ్మవారి జాతర ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ జాతరను చూసేందుకు తండోపతండాలుగా జనాలు అయితే తరలి వస్తున్నారు. అసలు అమ్మవారి చరిత్ర ఏంటి, అసలు ఈ జాతర ఎలా జరుగుతుంది అనేది కొంతమంది భక్తుల మాటల్లో మనం ఈరోజు విందాం. మీ పేరు సార్?
నా పేరు గాలిదేవర స్వామినాయుడు అండి. మాది కోనసీమ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం cheyyeru gunnepalli అండి మా గ్రామం.
అయితే ఈ గుడి ఇంత విశిష్టత కావడానికి అసలు ప్రధాన కారణం ఏంటి, అసలు ఎక్కడి నుంచి మొదలవుతుంది ఈ చరిత్ర అనేది ఒకసారి మీరు మీ మాటల్లో మా సుమన్ టీవీకి తెలియజేస్తున్నారని కోరుకుంటున్నాను.
ఈ యొక్క అమ్మవారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో ఇదంతా వ్యవసాయం పొలాలండి. ఇది ఇదంతా మా గ్రామస్తుల పొలాలు. మేము రాత్రి వ్యవసాయం నిమిత్తం వస్తుంటే ఇక్కడ ఈ అమ్మవారి పొలాలంబట తిరిగి మాకు కనిపించేటువంటి వారు. ఈవిడి sattemma talli కదా అని మీ మనసులో అనుకుని ఆ తాటి చెట్టు దగ్గర ఒక రాయిని పెట్టి అక్కడ ఒక వేపతోరణం కట్టి ఈవిడి sattemma talli అమ్మవారిని నామకరణం చేసి మా పెద్దలు ఇక్కడ అమ్మవారిని నిలపడం జరిగిందండి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో స్టార్ట్ అయిందండి. అక్కడ నుంచి కూడా ప్రతి సంవత్సరం తెలుగు మాసాల ప్రకారంగా అయితే మాఘ మాసంలో శివరాత్రి ముందొచ్చేటువంటి ఆదివారం, మాఘ పౌర్ణమి పౌర్ణమి వెళ్ళిన తర్వాత శివరాత్రి ముందొచ్చే ఆదివారం ఈ అమ్మవారి జాతర జరుపుతామండి మేము. ఈ యొక్క అమ్మవారు ముఖ్యంగా ఈ అమ్మవారు మనం తలుసుకుంటే ఏది తలుసుకుంటే అది మాకు జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారు ఇంత ఇంప్రూవ్ అవ్వడానికి కారణం ఈ గ్రామంలో నుండి రైతులు, అలాగే ఈ చుట్టుపక్కల ఇంచుమించు ఈ మండలంలో మ్యాక్సిమం జనం వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ వారిచ్చిన కట్న కానుకలతోటి ఇంతవరకు దీన్ని డెవలప్ చేయడం జరిగిందండి. దీన్ని ఎక్కువగా మాకు ఈ అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే సంతానం కలుగుతుందని ప్రతి ఒక్కరికి అమ్మని నమ్ముకుని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకుంటే సంతానం కలుగుతుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులు ఎంతోమంది అమ్మ నాకు జాబ్ లేదని చెప్పి అమ్మవారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటే ఆ అబ్బాయికి జాబ్ రావటం, అదేవిధంగా పెళ్లి కానటువంటి చంటి ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవటం, ఏదైనా ఆపదలో ఉన్నటువంటి వారికి ఆపద తొలగటం, జాతి మత కుల తారతమ్యం లేకుండా కేవలం హిందువులే కాకుండా మహమ్మడన్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఈరోజు కూడా షేక్ లాల్ జాన్ బాషా అనేటువంటి ఒక ముస్లిం ముస్లిం అమ్మవారికి బంగారం సమర్పించాడు. అమ్మవారు చాలా నిష్టగల అమ్మవారు. ఇదంతా కూడా ప్రజల సహాయ సహకార సంపత్తులతో చేస్తున్నాం. ఇంతకుముందు మండలానికే పరిమితి, కానీ ప్రస్తుతం జిల్లా జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇది యాభైవ వార్షికోత్సవం అండి. ఈ యాభై ఒక వార్షికోత్సవం మేము సుమారు తొమ్మిది రోజులు జరిపించాము. ఒక రోజున ప్రవచనం చెప్పించామండి. ఆ తర్వాత మన ల- లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం, కుంకుమ పూజ. ఈ యొక్క చండీ హోమం సుమారు ఐదు వందల కలశాలతోటి ప్రతి స్త్రీని అలంకరణ చేసుకుని ఎరుపు దుస్తులు ధరించి మొత్తం మా గ్రామం అంతా కూడా కలశాల నెత్తిన ధరించి.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు దేవి.
జాతర ఎలా జరుగుతుందండి? మీరు ఎలా స్పందిస్తున్నారు దీని మీద?
జాతర అంటే ప్రతి ఇయర్ ఎలా జరుగుతుందో అంతకన్నా రెట్టింపు జరుగుతుంది ఇప్పుడైతే. ఈ అమ్మవారు అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్. ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా ప్రతిదానికి పర్ఫెక్ట్గా చేశారు ప్రతిదీ.
ఇంతమంది జనాలు రావడానికి గల కారణం ఏంటో చెప్పగలరా అసలు?
ఇంతమంది జనాలు అమ్మవారి అనుగ్రహం అండి. ఈ అమ్మని నమ్ముకుంటే ఏ కోరికైనా నెరవేరుతుంది అని వాళ్ళ నమ్మకం. కానీ ఆవిడ కూడా అలాగే నిలబెట్టుకుంటుంది ఆ నమ్మకం.
ఎన్ని రోజులు జరిగిద్దండి ఈ జాతర?
పది రోజులు
పది రోజులు జరుగుతుంది. ఈ పది రోజులు ఇలానే ఉంటారా జనం?
పది రోజులు జనం ఇలానే ఉంటారు. మంగళవారం ఆదివారం కూడా జనం ఇలానే ఉంటారు.
ప్రత్యేక పూజలు చేస్తారా?
మంగళవారం ఆదివారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. కోరికలు కోరుకున్న వాళ్ళు మేకలను వేసుకునే వాళ్ళు మేకల్ని, కోళ్ళని వేసుకున్న వాళ్ళని కోళ్ళని వేసుకుంటారు.
మీ పేరు?
సత్యవతి అండి, ఆరు సత్యవతి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అమలాపురం నుంచి వచ్చాము.
అమలాపురం. ఎన్నేళ్ళుగా ఈ జాతరకు వస్తున్నారు? అసలు ఈ జాతర చరిత్ర ఏంటి? ఈ జాతరకి ఇంతమంది జనాలు తండోపతండాలుగా వస్తున్నారు కదా, దాని మీద మీ మాటలు.
మూడు సంవత్సరాల నుంచి వస్తున్నామండి మేము. చాలా బాగా జరుగుతుంది. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఏ మనం ఏ కోరిక కోరుకున్నా తీరుతుందండి. అమ్మ మొక్కులు చెల్లిస్తారు, కానుకలు వేస్తారు డిబ్బులో. చాలా మహిమగల అమ్మవారు. ప్రతి ఊరు నుంచి ప్రతి జిల్లా నుంచి వస్తారు ఇక్కడికి. అంత బాగా జరుగుతుందండి ఇక్కడ. చాలా బాగా జరుగుతుంది జాతర. మూడు రోజుల నుంచి జరుగుతుంది. ట్వంటీ ఫోర్ నుంచి ఈ రోజు వరకు జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది. అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. చాలా బాగా జరుగుతుంది.